నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. మంగళవారిపేట గ్రామంలో కరెంట్ సెక్షన్ పదకొండు కెవి ఇన్సులేటర్ ఫెయిల్ అయ్యే కండక్టర్ తెగిపడింది. చెరువులు ఈదుకుంటూ వెళ్లి బషీర్ పాషా పునరుద్ధరణ చేయడం జరిగింది. బషీర్ను అభినందించిన current department A Sampath. Narsampet division ఖానాపురం మండలం మంగళవారిపేట గ్రామంలో సెక్షన్ పదకొండు కెవి ఇన్సులేటర్ ఫెయిల్ అయ్యి కండక్టర్ తెగిపడగా విషయానికి తెలిసిన వెంటనే ఖానాపురం మండలం కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈవి సంపత్ ఆదేశాల మేరకు ఎస్ఎల్ఐ రాజు నాయక్, ఎల్ఐ వజీర్ పాషా ఆధ్వర్యంలో కరెంట్ పోల్ నుండి ఇంకో పోల్ వరకు కరెంట్ తెగుపడిది మంగళవారిపేట గ్రామానికి చేరుకుని ఊరి చెరువులో ఇరవై ఐదు ఫీట్ల లోతులో ఈదుకుంటూ ధైర్య సాహసంతో ఏలెం బషీర్ పాషా విద్యుత్తును కొద్ది గంటల్లోనే పునరుద్ధరణ చేయడం జరిగింది. ఉన్మాండ సాయిమల్లు ప్రశాంత్ మురళిని కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈవి సంపత్ బషీర్ పాషాను అభినందించడం జరిగింది.
ఇప్పుడు అక్కడ స్తంభం వరకు పోవాలా?
కంపల్సరీ పోవాల్సిందే.
వైరేది మరి వైరు వైరేది మరి?
ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నది, దాన్ని దొరకబట్టాలి.
జాగ్రత్త జాగ్రత్త బొమ్మను. పై వైరు దిగిపోయిందా?
రా, దాన్ని నువ్వు పట్టుకొని రాయిగా. సాయిమల్లు తాడు పట్టుకోసుకో.
ప్రశాంత్ ఎడిపోతాను.
ఆ వైరు దొరికిందా అండి? ఓకే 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 అదే. అబ్బా, ఇంత పెద్ద చెరువులో బాగానే తీసుకొస్తానండి వైరు.
వస్తానా వస్తానా, ఆగు.
లోడే టైం లోడే.
ఓకే.
ఏయ్ వదిలిపెట్టు, వదిలిపెట్టరా నాయన, వదిలిపెట్టు. ఇప్పుడు వేసుకో ఇక.
పోల్కాయ పోల్కాయ పోల్ చేసుకో సార్. ఇటు ఇటు మనకి ఏయ్ ముందు.
మీరు మీరు వదిలిపెట్టాలి.
మీరు మీరు బెండ్ అయింది.
ఓకే
ఏయ్
వదిలిపెట్టు, వదిలిపెట్టు.
అంత పడుకో, పొడిగేసి పొడిగే పొడిగే పొడిగే.
సార్ సార్
ఏ స్తంభం కూడా కదా మరి.
వచ్చిన రాని
బస్సులో మరి పని లేదు, ఆయన కండక్టర్ మీద వస్తాడు ఇక. పో ఏయ్ పోలే
ఏ కరెంట్ కరెంట్ కాల్సిందా ఆయన అట్లున్నా కూడా
పోలే పోలే పో పోలే పో.
కరెంట్
పట్టుకొని రా.
బస్సులతో అవసరం లేదంటే కరెంట్ వేయొచ్చు అంటేనా?
బస్సులతో అవసరం లేదు ఇప్పుడు.
అయిపోయాను.
అది దెబ్బకే మోసం మరొకటి అయిపోయింది కానీ
చేయగా పట్టుకొని రా.
ఆయన మనం కొడుతాండే ఫోను.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, కొత్త పట్టుకొని పో.
ఒంటి గంటకు వస్తుందని చెప్పినాం కదా కరెంట్.
పో వదిలిపెట్టు. సరే పో. రెండు చేతులు పెట్టాలి దాని మీద. అది అటు పక్క కండక్టర్ ఇప్పుకో, అటు పక్క జాగ్రత్త, అటు అటు పక్క కండక్టర్ ఇప్పుకోమంటే వాళ్ళు అందిందా? భయపడకూడదు, ఏం కాదు కానీ వంగినట్టు కొద్ది ఊగినట్టు పడుతుంది. ఉంటుంది లేగాలే వేసుకో,
ఇక్కడ దాన్ని కొట్టు, ఇక్కడ కొట్టు. ఏ చిన్న
ఈ మధ్యలో ఇస్తానా?
సరిపోతుంది. ఏం కాదు. నేను వదులుతానా?
అది కొట్టుకో.
నేను వదులుతానా? ఓకే ఓకే. ఆ పట్టుకో, వస్తున్నా. చలో అది పడుకురండి పడుకురండి పడుకురండి.
అవతల అవతల రింగ్ కొట్టు ఫస్ట్ దానికి తాడు తీసి.
ఏ ప్రశాంత్, ఈ రైట్ సైడ్ కాలు వేయ బాబు, అటు సైడ్ కూర్చో. ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫర్ లేదు, డ్యామేజ్ ఉంది. అటు నుంచి ఇటే నాకు
ఎర్రకు రావాలి.
కిందికై ఇచ్చే అట్లనే టకా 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 నాలుగు చెయ్యి, ఆగొద్దు, చెయ్యి నాన్ స్టాప్.
అడుగు కట్టుకోలేకపోతే
నువ్వు ఉన్నాక నీకెందుక?
వాడు కూడా పరువు అవుతాడు.
ఇప్పుడు అక్కడ స్తంభం వరకు పోవాలా?
కంపల్సరీ పోవాల్సిందే.
వైరేది మరి, వైరు
ఉండింది
వైరేది మరి.
ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నది, దాన్ని దొరకబట్టాలి.
లైన్ దొరకబట్టాలి.
చిన్నగా నోట్లో గురికెట్టు కానీ కొంచెం అంతా పో.
జాగ్రత్త జాగ్రత్త మమ్మను.
వెళ్ళిపో వెళ్ళిపో. చెప్పులు నువ్వు నువ్వు
పై వైర్ దిగిపోయిందా?
మేము కూర్చో ఇద్దరం.
రా,
ఓకే, అట్లనే పర్లేదు.
కండక్టర్ తెచ్చావా?
అట్లా అవసరం లేదు సార్.
దా నువ్వు పట్టుకొని రాయిగా.
దాన్ని పట్టుకుంటే దాన్ని పట్టుకుని నువ్వు వస్తాడు.
ఏది?
అలా వస్తాను ఇప్పుడు ఇంకేం
గుంజు గుంజు.
బయట పంప, మనం బయట పంప.
సాయమాలు తాడు పట్టుకోసుకో.
ప్రశాంత్ ఎడిపోతాను?
ఆ వైర్ దొరికిందా అండి?
దొరికింది అదే.
ఓకే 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 అదే. అబ్బా ఇంత పెద్ద చెరువులో బాగానే తీసుకొస్తానండి వైరు.
అట్లా ఎందుకు రాయి పట్టుకోండి. గుంజట్లేదు. రా నువ్వు రా, రా నువ్వు రా, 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 రా.
వస్తానా వస్తానా ఆగు.
గోజేసుకో గోజేసుకో.
జై జై జై. లోడే లోడే సైమన్ లోడే.
ఓకే.
ఏయ్ వదిలిపెట్టు, వదిలిపెట్టరా నాయన, వదిలిపెట్టు.
ఇరుగుతుంది ఇరుగుతుంది.
వేసుకో ఇక.
పోల్కాయ పోల్కాయ పోల్కేసుకో. సరే ఇటు ఇటు మనకి ఏయ్ ముందు
మీరు మీరు వదిలిపెట్టాలి,
మీరు మీరు బెండ్ అయింది.
ఓకే
ఏయ్
వదిలిపెట్ట వదిలిపెట్ట.
అంత పడుకో, పొడిగేసి పొడిగే పొడిగే పొడిగే.
చాలు చాలు.
ఏ స్తంభం కూడా కదా మరి.
రచింది రాదు.
బస్సుతో మన పని లేదు, ఆయన కండక్టర్ మీద వస్తాడు ఇక. పో ఏయ్ పోలే
ఏ కరెంట్ కరెంట్ కాల్సిందా ఆయన అట్లున్నా కూడా?
పోలే పోలే పో పోలే పో.
కరెంట్
గుస పట్టుకొని రా.
బస్సులతో అవసరం లేదంటే కరెంట్ వేయొచ్చు అంటేనా?
బస్సుతో అవసరం లేదు ఇప్పుడు.
అయిపోయాను.
దెబ్బకే మోసం మరొకటి అయిపోయింది.
ఇక పట్టుకొని రా.
ఆయన ఎవరో కొనుతాడే ఫోను.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, కొస పట్టుకొని పో.
ఒంటి గంటకు వస్తుందని చెప్పినాం కదా కరెంట్.
వదిలిపెట్టు. సరే పో.